Welcome to APTODAY NEWS. Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం నియోజకవర్గం తెలుగుదేశం బీసీల పుట్టినిల్లు ఇంచార్జ్ బోనెల విజయ్ చంద్ర ఆధ్వర్యంలో బైపాస్ రోడ్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జయహో బీసీ సదస్సు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. బీసీలకు తొంగలో తొక్కిన వైసీపీ ప్రభుత్వం, బీసీలకు వైసీపీ ప్రభుత్వం హయాంలో బీసీలకు న్యాయం జరగలేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అందరికీ న్యాయం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే బీసీలకు మళ్లీ పెద్దపీట వేస్తుంది. ఈ కార్యక్రమానికి హాజరైన పార్వతీపురం నియోజకవర్గం పట్టణ, మండల బీసీల నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, మహిళలు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఇక్కడ ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం, మన పార్వతీపురంలో కూడా విజయచంద్ర గారు ఎమ్మెల్యే కావడం అన్నటువంటిది సర్వని ఏకతాటిగా ఒక మీద తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తాను. కుల పెద్దలతో మాట్లాడతాను. ముఖ్యంగా నేనేం మాట్లాడుతున్నా ఒక విషయం చెప్తాను, మీరు కూడా అలా చేస్తే బాగుంటుంది అనేది ఒక ప్లాన్.
ఇందాక చెప్పారు, ఉత్తరాంధ్రలో ఒక వ్యక్తికి మొట్టమొదటిసారిగా కేబినెట్ హోదా ఇచ్చి మినిస్టర్ చేసిన పార్టీ అది తెలుగుదేశం పార్టీయే. ఆ వ్యక్తి మన ఎర్రం నాయుడు గారు. ఆయన కూడా ఊహించుండలేదు. ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్తూ, నేను ఎంపీ అవడమే చాలా ఎక్కువండి, నన్ను క్యాబినెట్ మినిస్టర్ చేశారు, నేను ఇప్పుడు హిందీ ఇంగ్లీష్ నేర్చుకోవాలని కూడా నాకు బాబు గారు చెప్పారు. ఎందుకంటే నువ్వు ఒక కమ్యూనిటీని లీడ్ చేస్తున్నావు, నువ్వు రాష్ట్రం నుంచి ఒక మంత్రిగా ఉంటున్నావు అని. ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి మన మినిస్టర్లతో మాట్లాడుతున్నాడా? ఒక బీసీలు పిలిచి మాట్లాడుతున్నాడా? మనకి చిన్నప్పటి నుండి తెలుసు వైకుంఠానికి 7 ద్వారాలు ఉంటాయని. అలాగే మన జగన్మోహన్ రెడ్డి ఇంటికి కూడా 9, 8 ద్వారాలు ఉంటాయి. లాస్ట్ ద్వారానికి వెళ్ళాలంటే నువ్వు రెడ్డి అయి ఉండాలి, అప్పుడే కానీ ద్వారబంధం దాటి వెళ్ళగలుగుతావు. ఇది పరిస్థితి. ఇప్పుడున్న ఆ ప్యాలెస్ ఏదైతే ఉందో విజయవాడలో తాడేపల్లి ప్యాలెస్లో మొట్టమొదటిగా ఆగిపోయేది పోలీసులు. అది నువ్వే కమ్యూనిటీ అయినా పర్లేదు, అయితే రెడ్డి అయితే 3-4 దూరాలు దాటవచ్చు, ఎస్సీ ఎస్టీ అక్కడ ఆగిపోతారు. కొంచెం తెలివైన బీసీలు ఎవరైనా ఉంటే రెండో ద్వారం వరకు వచ్చి కూర్చోవాలి. ఇంకొంచెం నువ్వు బీసీ కాకుండా బయట నుంచి వేరే దేశం నుంచి వస్తే నాలుగో ద్వారంకి రావాలి. ఇంకా నువ్వు డిఎస్పీ అవ్వు, ఏదైనా అవ్వు, ఐపీఎస్ అవ్వు, కానీ అక్కడి వరకు వెళ్ళకూడదు. ఆయన దగ్గరికి నలుగురే నలుగురు ఎంట్రీ ఇస్తారు. అది సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, తర్వాత పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి. ఈ నలుగురికే ఎంట్రీ ఉంది తప్ప ఇప్పుడు కొత్తగా వచ్చిన సిఎస్ జవహర్ రెడ్డి, ఈ ఐదుగురికి ఎంట్రీ ఉంది తప్ప పొరపాటున ఈ ఐదుగురు కాకుండా ఇంకెవరైనా ఆ దూరంలోకి వెళ్తే తల మీద అదే ముండం లేకుండా, ముండం ఒకటి వస్తుంది తల లేకుండా, అంత దారుణంగా ఒక వ్యవస్థను తయారు చేశారు ఈ జగన్మోహన్ రెడ్డి.
ఎంతో మంది బీసీలు ప్రొఫెసర్స్, సైంటిస్టులు ఉన్నారు. ఒక్కరికి కూడా ఒక్కరికంటే ఒక్కరికి కూడా సలహాదారుగా నియమించుకోలే. నీ వెనకాతల REDD ఉంటే నువ్వు సలహాదారుడివే. అది ఆయన చేసిన గొప్ప విశ్లేషణ. ఇది జగన్మోహన్ రెడ్డి కులం చూడడం, మతం చూడడం, భేదాలు చూడడం అన్నాడు. ఆయన చూసిందే కులం. నువ్వు ఏ దేశంలో ఉన్నా పర్లేదు, ఈ దేశంకి వచ్చి సలహాదారుడికి రా. నాకు తెలిసిన నలుగురు సలహాదారులు, ఇద్దరు యూరోప్ నుంచి, ఇద్దరు లండన్ నుంచి తెప్పించుకొని ఒక్కొక్క సలహాదారుడికి 5 లక్షల శాలరీలు ఇస్తూ నా కులవాళ్ళని, నా రెడ్డి కులస్తుల్ని నేను చూసుకోవాల్సిన బాధ్యత అని చెప్పాడు. మొన్న కూడా చెప్తున్నా, మా